సుప్రీంకోర్టు ఛీఫ్ జస్టిస్ చంద్రచూడ్ సారథ్యంలోని ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ ధర్మాసనానికి కృతజ్ఞతలు చెబుతున్నామని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఈ విషయంలో తమకు అండగా ఉన్నారని అన్నారు. గతంలో ఇచ్చిన ఐదుగురు జడ్జిల ధర్మాసనం తీర్పుని సవాల్ చేస్తూ ఇంప్లీడ్ అయిన పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, విద్య, ఉద్యోగాలతో పాటు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మాల మాదిగలతో పాటు 59 ఉపకులాలు అభివృద్ధి చెందాలని గత 30 ఏళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నామని, ఇప్పటికీ పలు కేసులను ఎదుర్కొంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నామని ఆయన చెప్పారు. ఇన్నాళ్లకు సుప్రీం ధర్మాసనం నుంచి సానుకూల తీర్పు రావడం ఆనందంగా ఉందన్నారు. అయితే తమ సోదరుడే అనుకుంటున్న జీవి హర్షకుమార్ దీన్ని వ్యతిరేకించడం శోచనీయమని విచారం వ్యక్తం చేశారు. గతంలో ఐదుగురు జడ్జిల తీర్పు వచ్చినప్పుడు తాము ఎవరినీ విమర్శించలేదని వెంకటేశ్వరరావు గుర్తు చేశారు. ఇప్పటికైనా వాస్తవాలను గ్రహించి మనమంతా అన్నదమ్ములుగా కలిసి పనిచేద్దామని మాల సోదరులైన రాజకీయ నేతలు, ఏఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. 9 మంది జడ్జీల ధర్మాసనానికి వెళ్లాలని, ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పుని కొట్టేయించాలని చూస్తే ఎవరి మీద పోరాటం చేస్తున్నట్లని ఆయన ప్రశ్నించారు. హర్షకుమార్ తన రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం, మళ్లీ ఎంపీ టికెట్ కావాలన్న స్వార్థం కోసం మాలలను రెచ్చగొడుతున్నారని వెంకటేశ్వరరావు విమర్శించారు. మాల మాదిగల మధ్య చిచ్చు రేపి ఆనందించాలన్న యావ తప్ప మాల మాదిగల ఐక్యత ఏమాత్రం కోరుకోవడం లేదని ఆయన అన్నారు. సుప్రీంకోర్టు పరిశీలించి ఐదుగురు జడ్జీల తీర్పుపై ఏడుగురు జడ్జీల ధర్మాసనాన్ని సుప్రీంకోర్టు నియమించిందని, మాదిగలు కేవలం ఈ కేసులో ఇంప్లీడ్ అయ్యారని ఆయన గుర్తు చేశారు. ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై పిటిషన్లు వేయడానికి హర్షకుమార్ ప్రయత్నించడం దుర్మార్గమని ఆయన ధ్వజమెత్తారు. మాదిగలు, ఎస్సీ ఉపకులాల ఓట్ల కోసం పరితపించే హర్షకుమార్ 2004లో ఎస్సీ వర్గీకరణకు అడ్డుపడ్డానని చెప్పడానికి సిగ్గులేదా అని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికైనా హర్షకుమార్ వాస్తవాలు గ్రహించి వర్గీకరణకు అంగీకరించి ఎస్సీల రాజ్యాధికారానికి ఉమ్మడి పోరాటానికి సిద్ధం కావాలని ఆయన సూచించారు. లేదంటే నీ ఎత్తులు చిత్తులు గమనించి మాలల్లో కూడా ఒంటరివాడివి కాక తప్పదని హర్షకుమార్ను ఉద్దేశించి వెంకటేశ్వరరావు హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బొబ్బిలి వెంకట్రాజు, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు Ballankula Raju Madiga, TDP SC cell city అధ్యక్షుడు చాపల చినరాజు, రాష్ట్ర నాయకులు ఎర్ర నాగమల్లేశ్వరరావు, ప్రత్తిపాటి రాంబాబు, మర్రి శోభన్ బాబు, బల్లంకుల చింటూ తదితరులు పాల్గొన్నారు.
అన్ని రాజకీయ పార్టీలు మాకు అండగా నిలబడ్డాయి, అన్ని ప్రజా సంఘాలు మాకు అండగా నిలబడ్డాయి. కాబట్టి పేరు పేరున యావత్ మాదిగ జాతికి మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాజకీయ పార్టీలకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా వివి చెన్నయ్య 2004లో మాపై వేసినటువంటి పిటిషన్ కొట్టివేసిన తర్వాత 2008లో పంజాబ్, హర్యానా వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇప్పటి వరకు ఆ కోర్టులోనే విజయం సాధించడానికి అక్కడ ప్రభుత్వాలు ఇంప్లీడ్ అయ్యి అక్కడ ప్రభుత్వాలు కూడాను ఈ విజయానికి ఒక కారణమైనందుకు మరి పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజున ఇంత జరిగాక కూడా మేము ఎప్పుడు కూడా మాల సోదరుల్ని అన్నదమ్ములుగానే భావించాం. వాళ్ళు దళిత సంఘాల పేర్లతో వచ్చినా, అంబేద్కర్ పేర్లతో వచ్చినా, ఎస్సీ ఎస్టీ సొసైటీల పేర్లతో వచ్చినా మాలల ఆధిపత్యం కొనసాగినా మేము ఎక్కడా ప్రశ్నించలేదు. ఇవాళ హర్షకుమార్ మావాడే అనుకున్నాం, గోరటి వెంకన్న మావాడే అనుకున్నాం. ఇప్పటికీ కూడా అన్నదమ్ముల్లాగా రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాలంటే ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించిన తర్వాత ఎవరి వాటా వాళ్ళు పొందుతూ ఉన్న సమయంలో అన్నదమ్ములుగా కలిసి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కోటి మంది కలిగినటువంటి మాదిగలకి రాజ్యాధికారం రావాలంటే అన్నదమ్ములుగా కలిసి పనిచేయాలని మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఒక పక్క ఉమ్మడి సమస్యల మీద, మరొక పక్క అన్నదమ్ముల్లాగా కలిసి ఇప్పటికైనా హర్షకుమార్ గారు, గోరటి వెంకన్న గారు, మాల సోదరులు ఉన్నటువంటి మేధావులు, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ వారందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా మనం అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేద్దామని మేము చెప్తా ఉన్నాం. కానీ ఇదే రోజున వాళ్ళు సుప్రీంకోర్టులో 9 మందితో కూడిన బెంచ్ని ఆశ్రయించి వర్గీకరణ కొట్టేయాలనుకుంటే మీరు ఎవరి మీద పోరాటం చేస్తున్నారని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను హర్షకుమార్ గారు. ఇవాళ హర్షకుమారు తన రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం, తనకి మళ్ళీ ఎంపీ టికెట్ కావాలనే రాజకీయ స్వార్థం కోసం ఇవాళ మాల సోదరులందరినీ రెచ్చగొడితే, మాలవాదిగల మధ్య అంతరాలు పెరిగితే దానికి ఆయన ఆనందించడానికి చేస్తున్నాడు తప్ప నిజంగా మాలమాదిగల ఐక్యత కోరుకునేవాడైతే, దళితుల ఐక్యతను కోరుకునేవాడైతే ఈ రోజున ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇది కేవలం మాదిగలేసినది కాదు. ఇది సుప్రీం న్యాయస్థానం పరిశీలించి 5 బెంచ్తో కూడినటువంటి స్థాయి నుంచి 7 బెంచ్కి వెళ్ళి దీన్ని పరిశీలించి పునఃసమీక్షించి దేశంలో అసమానతలు లేకుండా తొలగించడానికి సుప్రీం న్యాయస్థానం తీర్పునిస్తే మరి హర్షకుమార్ గారు మళ్ళీ కోర్టులో పిటిషన్ వేయడానికి వెళ్తాడంటే ఎంత దుర్మార్గం అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను.
దేశ చరిత్రలో నిలిచిపోతుందని, ఎస్సీ ఎస్టీ వర్గాలలో నూతన వెలుగులు నింపిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ అమలైతే ఎస్సీల్లో అట్టడుగు వర్గాలైనటువంటి మాదిగ, రెల్లి కులాల ప్రజలకి విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో సమానమైన వాటా దక్కుతుందని 96లోనే చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ తీసుకొచ్చి 2000 సంవత్సరంలో ఏబిసిడీలుగా రిజర్వేషన్ ఫలాలు మాదిగ, రెల్లి ఉపకులాల ప్రజలకు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
2004లో తర్వాత వర్గీకరణని కోర్టు తిరస్కరించి 2024 వరకు జరిగిన ఈ పోరాటంలో అనేక మంది ఉద్యమకారులు ప్రాణత్యాగాలు చేశారు, కేసులు పడ్డారు, జైలు జీవితాలు గడిపారు. ఈ తరుణంలో 94 నుంచి 2024 వరకు 30 ఏళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం, దేశ స్వాతంత్రం కోసం జరిగిన పోరాటం లాగా మాదిగలు, ఉపకులాల ప్రజలు, రెల్లి కుల ప్రజలు తమ హక్కుల కోసం పోరాటం చేశారు. ఇందులో అనేక రాజకీయ పార్టీలు మద్దతుగా నిలిచాయి. ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు, జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు స్వాగతించారు. మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పుపై నోరు మెదకపోవడం చూస్తూ ఉంటే నిజంగా మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారా అని మేము అడుగుతా ఉన్నాం.
సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ బట్టి మా అధ్యక్షుల వారు రాజమండ్రి రావడం, ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. అలాగే ఇండియాలో ఉన్న మా మాదిగ జాతికి సహకరించిన అన్ని పార్టీల వారికి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఏపీఎంఆర్పిఎస్లో మరి వెంకటేశ్వరరావు చేసిన 3 నెలలకు ఒకసారి విజయవాడలో ప్రెస్ క్లబ్లో అంబేద్కర్ భవన్లో మీటింగ్ పెట్టి, నెలకు ఒకసారైనా 3 నెలలకు ఒకసారైనా పెట్టి ఉద్యమ ఆశయాల కోసం నా ఎంఆర్పిఎస్ నాయకులకి కార్యకర్తలను ఉద్దేశించి బలోపేతం చేయటం ఏంటి, ఆయా కార్యక్రమాల్లో నిమగ్నమై ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీలో పంజాబ్ వారితో కలిసి ఏపీఎంఆర్పిఎస్ తెలంగాణ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వెళ్ళి అక్కడ మరి 25 మంది 30 మంది లాయర్ గారిని పెట్టి అక్కడ ఈ ఉద్యమం కోసం ఎంతో కృషి చేశారు. పేరు వెంకటేశ్వర వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాం.